Siddipet జిల్లా దుబ్బాక మండల కేంద్రంలో దుబ్బాక అంగన్వాడీ ప్రాజెక్టు స్థాయి విస్తృత సమావేశం నిర్వహించారు. ముఖ్య అతిథిగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జయలక్ష్మి హాజరై మాట్లాడారు. అంగన్వాడీ టీచర్ల, హెల్పర్ల సమస్యలపై గత కొన్ని సంవత్సరాలుగా అనేక రకాల పోరాటాలు చేస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వాటిని పరిష్కరించకుండా పక్కదారి పట్టిస్తున్నాయని విమర్శించారు. సమస్యల పరిష్కారం కోసం మార్చి పన్నెండున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టరేట్ల ముందు ధర్నా నిర్వహించగా ఐసీడీఎస్ రాష్ట్ర అధికారులు ఎట్టకేలకు స్పందించి ఒంటిపూట బడుల నిర్వహణ కోసం సర్క్యులర్ విడుదల చేయడం జరిగిందన్నారు. ఇది సిఐటియు పోరాట ఫలితమేనని చెప్పారు. దీంతో పాటు మే నెలలో నెల రోజుల పాటు సంపూర్ణంగా ఆయా టీచర్లకు సెలవులు ప్రకటించాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో అంగన్వాడీ యూనియన్ సిద్దిపేట జిల్లా అధ్యక్షురాలు లక్ష్మి, కోశాధికారి పద్మ, సిఐటియు జిల్లా కోశాధికారి భాస్కర్, అంగన్వాడీ టీచర్స్, హెల్పర్లు పాల్గొన్నారు.